Nagarjuna ఇమేజ్ చిత్రం నుంచి బయటికి రావాలని బలంగా ఫిక్స్ అయ్యారు. హీరోగా సినిమాలు చేస్తూనే బలమైన పాత్రలు ఉంటే చేయడానికి రెడీగా ఉన్నారు. కుబేరా అలా వచ్చిన సినిమాని ఈ సినిమాలో నాగార్జున పర్ఫార్మెన్స్ కి మంచి అప్లాజ్ వచ్చింది. ఇప్పుడు ఆయన నుంచి కూలీ సినిమా రాబోతుంది. నాగార్జున విలన్ గా చేసిన మొదటి సినిమా ఇది. ఈ పాత్రలో ఆయనను ఒప్పించడానికి దర్శకుడు లోకేష్ దాదాపు 6 నెలలు శ్రమ పెట్టాల్సి వచ్చింది. 7 సార్లు నరేషన్ ఇచ్చారంట. నాగార్జున కొన్ని మార్పులు కూడా చెప్పారట. ఆ మార్పులకు లోకేష్ అంగీకరించిన తర్వాత కూలీ ప్రాజెక్టులోకి వచ్చారు నాగార్జున. అయితే కూలీలో తన క్యారెక్టర్ విషయంలో నాగార్జున కొంచెం ముందు చూపుతోనే వ్యవహరించారు. కుబేరా సినిమా సమయంలో నాగార్జున ఒక విమర్శను ఎదుర్కొన్నారు. కుబేరాకి హిట్ టాక్ వచ్చిన తర్వాత జరిగిన సక్సెస్ మీట్లో శేఖర్ కమ్ముల ఈ కథ చెప్పినప్పుడు కుబేరా నా కథే అనిపించింది, నేనే సెంటర్ పాయింట్ అని నాగార్జున చెప్పడం ట్రోలింగ్కి దారితీసింది. సినిమాకి హిట్ టాక్ వచ్చిన తర్వాత నాగార్జున క్రెడిట్ మొత్తం తీసుకునే ప్రయత్నం చేస్తున్నారనే కామెంట్స్ వినిపించాయి. దానితో నాగార్జున ఇది దీపక్ సినిమా, దేవా సినిమా అంటూ క్యారెక్టర్స్కి క్రెడిట్ ఇచ్చిన తన స్టేట్మెంట్ని సరిదిద్దారు. ఇప్పుడు కూలీ విషయానికి వస్తే ఇందులో ఆల్మోస్ట్ హీరో లాంటి క్యారెక్టరే చేశానని విడుదల ముందే తన వైపు నుంచి ఫుల్ క్లారిటీ ఇచ్చేశారు నాగార్జున. కూలీ కథ అంతా సిమాన్ క్యారెక్టర్ చుట్టే ఉంటుందని చెప్పారు. ఇంకా Rajinikanth కూడా సిమాన్ క్యారెక్టర్కే ఎక్కువ మార్క్స్ వేశారు. లోకేష్ కథ చెప్పినప్పుడు నాకు కూడా సిమాన్ క్యారెక్టర్ చేయాలని అనిపించిందని, కథలో ఆ క్యారెక్టర్ అంతా స్టైలిష్, పవర్ఫుల్గా ఉందని చెప్పారు Rajinikanth. ఈ రకంగా నాగార్జున క్యారెక్టర్పై చాలా హైప్ వచ్చింది. మరి కెరియర్లో first time villain role play చేస్తున్న నాగార్జునకి కూలీ ఎలాంటి ఫలితం ఇస్తుందో చూడాలి.